ఊళ్ళో మంచిగా ప్రశాంతంగా ఉండడం వాళ్ళు మంచిగా ఉంటారు. మతం మారిస్తే చాలా చెడు అయిపోతుంది, చెడు అయిపోతుంది. మీరు పిచ్చి పిచ్చి చేసారు లేకుండా బాబు బాగుండదు ఊళ్ళో. నువ్వు లేని పోనీ ఇది పెట్టకు, జాగ్రత్త, బీ కేర్ఫుల్. మళ్ళా సరిగా పోరు. ఏమనుకుంటున్నారు? మా ఊళ్ళో మేమేమైనా దూరం దూరం ఉన్నామా, లేకుంటే ఎవరికైనా అన్యాయం దౌర్జన్యం చేస్తున్నామా? మా పిల్లలు వీళ్ళందరూ, మా బిడ్డలు, మా అన్నదమ్ములు ఏడబడ్డారు మీరు? ఏడబడ్డారు అన్న? మేము వాళ్ళకి ఏమేం చేసినాము? వచ్చిరా మీరు కూడా ఆదుకున్నాడు అప్పుడు? జాగ్రత్త, సప్పదాకా వెళ్ళిపోండి, లేకుంటే మంచిగా ఉండదు. నువ్వేం కొత్త కొత్త పెట్టినావు పోయి ఇక్కడ బతకడానికి వచ్చి చాప్ ప్రొద్దున మన సంగతి బాగుండదు.
అంటే ఏం సరే వద్దు మేడం.
దొంగల వ్యవహారం, దొంగల వ్యవహారం లేకపోతే రా పొద్దున మాట్లాడదా కచ్చికాడు రండి చెప్పండి. మీ మతంలో ఏం గొప్పదో నేను ఫస్ట్ నేను మారుతాను. అట్లా గొప్ప ఉంటే దొంగల మతం, రాత్రి రాత్రి ప్రచారాలు, లేనిపోని పిచ్చి పిచ్చి చేశారు. ఏం చేస్తారా ఇల్లు? పిల్లలకు చదువుకునే దగ్గర ఏదైనా యాత్ర తీసుకుపోతారు. యాత్ర కానీ బస్కు కీ దింపకారే బస్సు ఫెయిల్ అయింది ఎట్లా, మీ దేవుళ్ళకి చేయాలంటే పిల్లలు హనుమాన్ రామంటారు కదా, చాలు చేయడం. మళ్ళీ అరే యేసు చేయండి, చాలు చేస్తారు, దుర్ర అని చాలు. ఇటువంటి మోసాలు మీ ఓ రాముని బొమ్మ కట్టేది పెడతారు, యేసు బొమ్మ ఇంకోది పెడతారు, కాల పెడతారు. పిచ్చి పిచ్చి చేశారేంటి? అవి ఉంటాయా దేవుని దగ్గర? నేను కూడా బైబిల్ గురించి, బైబిల్లో 10 సూత్రాలు ఉన్నాయి తెలుసా? నిజమైన క్రిస్టియన్ ఆ 10 సూత్రాలు పాటించాలి. అందులో ఒక సూత్రం విషం తాగితే కూడా కోర్చుకుని ఉన్నది. మేము ఒక ఎన్ని డబ్బా తీసుకొస్తా తాగుండ్రి, అది మీరు మంచిగా అయితే మేము అందులో కలుస్తాం. నేనే కలుస్తా, ఫస్ట్ నేనే కలుస్తా. మా ఊరు మంచిగా ఉన్నది, చాలా ప్రేమగా ఉన్నాం మేము ఒకరికొకరు. ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి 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 వేషాలు వేసారంటే బొక్కలు సెల్లగా అయితే ఒక్కొక్కరు. ఎడా మేము అందరం మంచిగా ఉన్నాం. లేని అగ్గి పెడుతున్నారు ఊళ్ళో వచ్చి దొంగ. రండి పొద్దున కచిరికాడ మాకు చెప్పండి, కచిరికాడ మాట్లాడదాము. గిడ సాటి సాటికి ఏమిటిది? సాటికాడ మాట్లాడి దొంగ లేకపోతే దొంగ, దొంగలు మీరు పక్క దొంగలు, లేనిపోని అబద్ధాలు చేస్తారు. ఇగో గర్భిణీ స్త్రీ ఉంటే డెలివరీ అయ్యేటప్పుడు డెలివరీ కాకుండా ఇంజక్షన్ ఇస్తారు. మళ్ళా నువ్వు యేసు చేయంటే మారుతా అంటే అప్పుడు మంచి ఇంజక్షన్. ఇటువంటి దొంగ దొంగ చేష్టలు, మీ దొంగ చేష్టలు. ఇటువంటి ఓట్ల కోసం నాయకులు జై అంటారు, జై లేకపోతే నేను కూడా రేపు కొన్ని ప్రశ్నలు వేస్తే దానికి జవాబు చెప్పి అప్పుడు మాకు మార్చు. ఫస్ట్ నేను మారుతా, మీ మతం మంచిగా ఉంటే. ఏ నువ్వు సప్పదాకా బతికేది లేదా ఊళ్ళే? ఏం పెట్టినావు? నకర దెంగుతున్నావా కొత్తగా వచ్చి ఊళ్ళేడా? జాగ్రత్త.
సరే.
మన పరిచయం చేస్తున్నారు మీరు వచ్చి.
మేము కొట్లాడుకుంటున్నాం, మాకేం తక్కువైనాయి? మీరు చెప్పుడేంది వచ్చి? ఏ జాగ్రత్త అమ్మా, అసలు రానియకూడదు ఊళ్ళోకి. మేము ఏం మీకేం ఏం అన్యాయం చేసినాం? మేము చేసినాం, కొట్టినామా, తిట్టున్నామా? మీరు అందరూ మా ఊళ్ళు కారా? వీళ్ళు ఏడబడ్డారు, ఏడబడ్డారు అన్న వీళ్ళు
6 నెలలకు లేచినావు.
కొందరు వాళ్ళు మతంలో పడుతుర్రు.
బాగా ఎట్రావాయి కొరి నింగావకు వాళ్ళ కళ్ళు పోతే చేపించిండ్రు 30 ఏళ్ళ కింద.
ఊరంతా బాగుంది ఇట్లా అందరు రారు ఇక్కడ, ఈ ఊరు మాత్రం రారు అట్లా.
అలా పటేలా మాకు బయటికి వీటికి పోతే కళ్ళదే కనిపించాలంటే నిజామాబాద్ తీసుకుపోయేప్పుడు 2 రోజులు వండ పెడుతున్నారు, మళ్ళీ 8-10 రోజులు కుట్లు తీస్తున్నారు. ఎంబడి చేయించిన నా వాళ్ళని ఒక పైసా తీసుకోకుండా. మీరు ఎడబడ్డారు మా వాళ్ళకు కష్టాలు వచ్చినప్పుడు? అవు దేవావా, మీ చెల్లెలకు ఇది అయితే పాన మీకు రాలేదా? నేను దవాఖాన తీసుకుపోయి మంచిగా చేసిన, ఇంకో దినం అయితే చచ్చిపోతుండే ఆమె.
ఓలు
ఏడే కొరిసాయిలు ఎటువా మన ఎంపీటీసీ నిలబడి ఓడిపోయిన సాయిలు చచ్చిపోతుండే ఆయన దీపావళి నాడు. వాళ్ళ ఇంటి వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
ఆటగాడు.
ఏమై ఎరకలేదా నీకు?
వాళ్ళ కొడుకే ఉండే.
లేదా? ఆయన లక్ష్మీ పూజ నాడు నిజామాబాద్ తీసుకుపోయి ఉండి దినమంతా ఉండి మంచి సాయని వీళ్ళు చెప్పిస్తా వీళ్ళు
అన్నీ ఈయన కూర్చుంటే తక్కువ చేస్తారంట.
పాసడ పోయింది సార్.
మీకు ఎరకలేదా?
ఎరుకుని మా.
చచ్చిపోకుండా ఆయన ఎడబడ్డలే అందరు.
ఇవన్నీ నిజామాబాద్లో ఎందుకు తిరుగుడు? వీళ్ళు ఈయన తక్కువ చేస్తారంటే ఈయన కూర్చుంటే కదా కదా హాస్పిటల్ పోవుడే
మా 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 మేము ఆలం తింటాం, వాళ్ళు మమ్మల్ని తింటారు. మా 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 ఊరు మా ఇది
ఏమో.
మా మా పిల్లలు మా వాళ్ళు మా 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 వాళ్ళు. అలా మా మీద స్వతంత్రం లేదా? మాకు వాళ్ళ మీద స్వాతంత్రం లేదా? ఇది వచ్చి లేదో వేషం పెడుతున్నారు, వేషం పెడుతున్నారు.